తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చౌటుప్పల పట్టణంలో భూ సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. అమరజీవి తెలంగాణ సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి 79వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వారి వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మరో భూ పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఆ రోజు వెట్టికి వ్యతిరేకంగా, దోపిడికి వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి కావాలని దొడ్డి కొమరయ్య నాయకత్వంలో చాలా పెద్ద పోరాటం జరిగింది. ఆ పోరాటంలో దొడ్డి కొమరయ్య మొదటి తొలి అమరుడు. వారి స్ఫూర్తితోటే ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మిగులు భూములను పేదలకు పంచాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ పేరుతోటి ఇవాళ భూపంపిణీ నిషేధం యాదాద్రి జిల్లాలో 6 మండలాల్లో 4 మున్సిపల్ పట్టణాల్లో కొనసాగుతూ ఉంది. దీన్ని ఎత్తివేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చౌటుప్పల ప్రాంతంలో, నారాయణపూర్ ప్రాంతంలో, వివిధ మండలాల్లో ఇవాళ ప్రధానంగా ఇవాళ గాంధీ శిఖల భూములు ఉన్నాయి, దిల్ సంస్థకు సంబంధించిన భూములు ఉన్నాయి, వక్ భూములు ఉన్నాయి. అనేక మంది పేదలు 70-80 సంవత్సరాలుగా సేద్యం చేసుకుంటా ఉన్నారు. అదే పక్కనే నారాయణపూర్ మండలంలో ఏదైతే రాచకొండ భూములు కూడా ఉన్నాయి, పేదలు సేద్యం చేసుకుంటున్నారు. ఆనాడు పాస్బుక్లు ఉన్నాయి, ఆనాడు పట్టాదారు సర్టిఫికెట్లు ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వ కాలంలో, కేసీఆర్ ప్రభుత్వ కాలంలో ఇవాళ పట్టాలన్నింటిని కూడా రద్దులు చేస్తున్నారు. అందుకని ఆ భూములకు పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పట్టాల సాధన కోసమే దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తితో ఈ పోరాటాన్ని కొనసాగించడానికి ఇవాళ చౌటుప్పల ఒక వేదిక కాబోతా ఉంది. పెద్ద ఎత్తున ఈ భూ పోరాటాన్ని కొనసాగిస్తామని, దాంట్లో భూమి లేని పేదలంతా కూడా పాల్గొనాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
జోహార్ దొడ్డి కొమరయ్య గారికి, సాధిస్తాం దొడ్డి కొమరయ్య గారి ఆశయాలను.
Kakatiya group of schools Telangana వ్యాప్తంగా గత 17 సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్.
అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, మాంటిసోరి విద్యలో యాక్టివిటీ బేస్డ్ ప్లేవే మెథడాలజీ, విశాలమైన తరగతి గదులు, ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు CBSE curriculum, spoken skills development program, computer education, lab skills and study skills, maths and science olympiad program, 6th to 10th IIT and NEET entrance కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు, science, maths labs and library, abacus classes, yoga and meditation, bus facility available.
Nursery to 7th class admissions ప్రారంభమైనవి. Kakatiya group of schools, Near Amarnath Eye Hospital, Tatanagar, Bhuvanagiri, Yadadri Bhuvanagiri district. మా cell numbers 9160666101, 9160666102.